ఫ్రెండ్స్, మనము ఒక 4-5 ఏళ్ల నుంచి మనం గమనిస్తే ఈ కర్ణాటకలో ఒక ఐపీఎస్ అధికారిని, రూప ఐపీఎస్, ఆమె ఇంకేదో పూర్తి పేరు ఉంది, ఆమె చాలా మనకు ధైర్యంగా తన విధులు నిర్వర్తించటంలో తనకి ఎలాంటి ఎవరు ఎన్ని రకాలుగా ఒత్తిడి చేసినా ఇబ్బందులు పెట్టినా ఆమె అతన్ని లెక్క చేయకుండా చట్టబద్ధంగా పనిచేస్తున్నదని వింటున్నాం. కానీ అలాంటి ఆఫీసరు మన తెలుగు రాష్ట్రాల్లో ఆ రకంగా ప్రజల చేత మనకు ఆమోదయోగ్యమైన అధికారి ఎవరు మనకు కనబడలే. అంతకుముందు ఉమేష్ చంద్ర గారి గురించి చాలా కాలం చెప్పుకున్నారు. ఆయన 2000లో అనుకుంటాను, ఆయన అమీర్పేట జంక్షన్లో, సంజీవ్ రెడ్డి నగర్ ఆ జంక్షన్ పాయింట్లో ఆయన్ను నక్సల్స్ కాల్చి చంపటం అది చాలా కాలమైంది. ఇప్పుడు ఎవరు కూడా ఎవరికి వాళ్ళు అధికారులు, వాళ్ళు ఫుల్ పవర్స్ ఉన్న అధికారులై రాజ్యాంగబద్ధంగా మనకు చేయాల్సిన వాళ్ళు అడ్డగోలు పనులు చేసి కేసులలో ఇరుక్కుంటున్నారు. మనం ఈ విశాల్ గున్ని తర్వాత ఆ బ్యాచ్ వాళ్ళంతా చాలా గొప్ప అధికారులు, చాలా నిజాయితీగా పబ్లిక్తో ఇంటరాక్షన్ చేసి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్పటికప్పుడు సాల్వ్ చేసిన వాళ్ళు, వాళ్ళను మనం డెఫినెట్గా రెస్పెక్ట్ చేయాలి. కానీ వాళ్ళు జైలుకి వెళ్ళారు, వాళ్ళు జైలుకి వెళ్ళారు, వాళ్ళ ఫ్యూచరు మనకు అస్థిరమైపోయారు. అలాగే ముగ్గురు నలుగురు అధికారులు అలాగే అయ్యారు. ఎక్కడ వాళ్ళ తప్పేం లేదు, ఒక పై అధికారులు చెప్పారు, చేశారు. బట్ ఇక్కడ అది చట్టబద్ధం కాదనేది వాళ్ళకు తెలిసినా దాన్ని వాళ్ళు అడ్డుకోలేక ఆ రకమైన పరిస్థితి తెచ్చుకున్నారు. ఈ అధికారులు మీరు నిజాయితీగా ఉంటే పొలిటీషియన్స్ ఏమి చేయలేరు అనే సంగతి వాళ్ళు తెలుసుకోవాలనేది ఈ వీడియో ఉద్దేశం. Thank you.